Good morning Vestigians. ముందుగా నా పరిచయం వచ్చి Saidulu Sunkshala. మా upline Swaroopa madam, top upline Anuradha madam Srinivas sir, Jyothi madam Krishna sir. మన జూమ్ కి గెస్ట్ గా వచ్చిన universal crown director Susmitha madam Praveen సార్కి వెరీ వెరీ గుడ్ మార్నింగ్ తెలియజేస్తున్నాను. ఓకే అండి, ఈరోజు జూమ్లో భాగంగా నా వంతు ఎంతో అంతో నాలెడ్జ్ చేయాలని నేను కోరుకుంటున్నాను. నాకు ఈ ప్రజెంటేషన్ చేసే అవకాశం ఇచ్చిన my great top upline Anuradha madam Srinivas సార్కి, ప్రతి ఒక్కరు మా అప్లైన్కి పేరు పేరున గుడ్ మార్నింగ్ తెలియజేసుకుంటున్నాను. ఓకే అండి, టైం చాలా వాల్యుబుల్ కాబట్టి నేను స్టార్ట్ చేస్తున్నాను.
36.
సార్ క్లియరా sir?
Clear sir, clear.
Thank you so much sir. Welcome to Power Academy. ఈరోజు సబ్జెక్ట్ ఏంటంటే మిత్రమా నీ ఎటు నీ మార్గం అన్నమాట. ప్రతి ఒక్కరికి ఒక మార్గం ఎంచుకోవాలండి, ఒక రూటు. ఆ రూట్ ఎంచుకుంటే మనం సక్సెస్ అనేది రావడం జరుగుతుంది. అది మనం నిర్ణయం పైన ఆధారపడి ఉంటుంది అనమాట. మనం ఎంచుకునే మార్గం అనేది, ఆ మార్గం ఏందో ఇప్పుడు దాని నుంచి వచ్చే ఆడిల్స్ ఏందో నేను ఒకసారి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకే అండి, ఒక్కసారి ఆలోచించండి. ఎటు నీ మార్గం, ఎటు నీ మార్గం అనమాట. రైటా రాంగా, ఏ రూట్ ఎంచుకోవాలి, మనం ఏ రూట్ నుంచే సక్సెస్ అవుతాము అని చెప్పి మనం రూట్ను ఒకటి మంచి రూట్ని ఎంచుకోవాలండి, మార్గం అనేది. ఓకే, ప్రతి ఒక్కరు దేనికంటే డబ్బు సంపాదించడానికే మనము ప్రతి ఒక్క పని చేస్తుంటాం అనమాట. డబ్బు సంపాదించడానికి ఏ మార్గం ఎంచుకుంటారో, దానిలో ఎంత సమయం కేటాయిస్తారో, ఎంత సంపాదిస్తారో అది మనపై ఆధారపడి ఉంటది. ఏంటంటే మనం ఎంచుకున్న మార్గం బట్టి, మనం చేసే పని బట్టి మన ఇన్కమ్ రావడం జరుగుతుంది అనమాట. అది ఏ విధంగా మనం ఎన్ని గంటలు చేస్తున్నాము, ఎట్లయితే ఎన్ని గంటలు చేస్తున్నాము, మనకు వచ్చే ఇన్కమ్ ఏంటిది, దానికి మనకి సరిపోతుందా లేదా అనే మనకు అర్థమవుతుంటది. ఎందుకంటే మనం ఎంచుకున్న మార్గం కాబట్టి.
అయితే ఏమైతుంటదంటే మనం ఒక అవకాశం ఇచ్చినప్పుడు ప్రతి ఒక్క పర్సన్ ఏం చెప్తుంటారంటే దాదాపు ఒక 100లో మినిమం 7, మినిమం ఒక 30 to 40 members ఏం చెప్తుంటారంటే పర్సంటేజ్, నేను నిరంతరం బిజీగా ఉంటా అని చెప్పి చెప్తుంటారు అనమాట. వాళ్ళు చేసేది ఏముండదండి, కానీ మనకు చెప్పడానికి మనం చెప్పే మాటలు వాళ్ళకు ఇంట్రెస్ట్ లేకపోవడం వల్ల నేను నిరంతరం బిజీ అని చెప్తుంటారు. కానీ అమ్మకో నాన్నకో బిడ్డకో భార్యకో అనారోగ్యం వచ్చినప్పుడు ఏమవుతుందంటే హాస్పిటల్ చూపించాలంటే డబ్బులు ఉండవండి, చేతుల్లో డబ్బులు ఉండవు. ఎంతంటే కనీసం మనము హాస్పిటల్కు తీసుకెళ్ళినట్టయితే చేతిలో కనీసం ఒక 10,000 లేని కూడా పరిస్థితి ఉంటుందండి. ఎందుకంటే మనకు వచ్చే ఆదాయం కారణం ఏంటంటే ఇవాళ నా ఆదాయం ఎంత అంటే 3%, నా ఖర్చు 10%, ఈ 7% గ్యాప్ ఉంటుంది అనమాట. అందుకనే మనము మన ఫ్యామిలీ మెంబర్స్కి ఎవరికి ప్రాబ్లం వచ్చినా కానీ కనీసం 10,000 కూడా మనం హాస్పిటల్ పెట్టలేని పరిస్థితి ఉంటాం. కానీ తను మనం చెప్పినప్పుడు ఏమిటంటే నేను నిరంతరం బిజీ అని చెప్తుంటాడు అనమాట. ఓకే అండి. అదే వెస్టేజ్ని కూడా కెరియర్గా ఎన్నుకొని రోజుకు 2 నుంచి 4 గంటలు లేదా ఫుల్ టైంగా కేటాయించి టీం నిర్మాణం చేసుకుంటూ కమిట్మెంట్గా వర్క్ చేస్తే మంచి ఆదాయం పొందుకుంటాము. కాబట్టి నాకు మంచి ఆదాయం ఉంటుంది. ఎస్ అండి, మనకు ఆల్రెడీ మనకు సక్సెస్ అయిన లీడర్స్ మన team members so many peoples ఉన్నారండి. ఇప్పుడు మా అప్లైన్ స్వరూప మేడం కానీ, top upline Anuradha madam, Srinivasa sir కానీ, ప్రతి ఒక్కరు కృష్ణ సార్ కానీ, మనకు మన great leader Susmitha madam, Praveen sir గాని ఏంటంటే మనకు చెప్తుంటారు అనమాట. పార్ట్ టైం గా చేసుకుంటేనేమో 2 నుంచి 4 గంటలు చేసుకోండి, ఫుల్ టైం చేసుకుంటేనేమో కంప్లీట్ గా సిస్టమ్ లో ఉండి కమిట్మెంట్ గా వర్క్ చేసినట్టయితే మీరు మంచి సక్సెస్ అవుతారని చెప్పి మనకు మన టాప్ అప్లైన్స్ మన సీనియర్స్ మనకు ఎక్స్ప్లెయిన్ చేస్తుంటారు అనమాట. అలా చేసే వాళ్ళు సక్సెస్ అయ్యారండి. వాళ్ళు నడిచిన బాటలో మనం వాళ్ళు చెప్పిన మాటలు తీసుకొని మనం ముందుకెళ్ళినట్టయితే మంచి సక్సెస్ అవుతాము. ఓకే అండి. నేను చాలా బిజీ, నా బిడ్డకు స్కూల్ ఫీజు సమయానికి కట్టలేకపోతున్నాను. సమయానికి బుక్స్ ఇవ్వలే, కొనియలేకపోతున్నాను. ఇంటి రెంట్ కూడా కట్టలేకపోతున్నాను. కారణం ఏంటంటే ఇవాళ నా ఆదాయం 3%, నా ఖర్చు 10%. కానీ ఆయన ఏం చెప్తున్నారంటే నేను చాలా బిజీ. మనం అవకాశం ఇచ్చినప్పుడు ఏం చెప్తుంటే నేను చాలా బిజీ. కానీ ఏమవుతుందంటే స్కూల్ ఫీజు కట్టడానికి ఇబ్బంది పడడం జరుగుతుంది. అదేవిధంగా సమయానికి బుక్స్ కూడా కొనడానికి తన దగ్గర డబ్బులు లేకపోవడం వల్ల, వచ్చే ఇన్కమ్ సరిపోకపోవడం వల్ల ఏమవుతుందంటే కనీసం బుక్కులు కూడా కొనియలేని పరిస్థితి ఉంటుందన్నమాట. అదేవిధంగా మనము బయట ఎక్కడైనా ఉన్నట్టయితే ఖచ్చితంగా ఇంటి రెంట్ 1 మంత్ కాగానే ఎమ్మటే మనకు రెంట్ అనేది రావడం జరుగుతుంది. ఖచ్చితంగా మనం రెంట్ ఇవ్వాలండి. రెంట్ ఇవ్వాలంటే మనకు వచ్చిన ఆదాయం చాలా తక్కువ ఉండడం వల్ల అడ్జస్ట్ కాదన్నమాట. కాకపోవడం వల్ల ఆయన ఆదాయం, మన ఆదాయం 3%, ఖర్చు 10% ఉండడం వల్ల అమౌంట్ కట్టలేకపోతుంటాం. కానీ ఆయన ఫస్ట్ చెప్పేది మాట ఏంటంటే నేను చాలా బిజీ. అవకాశం మన దగ్గరకు వచ్చినప్పుడు ఏంటంటే చాలా సింపుల్గా అనిపిస్తుంది అండి. ఆ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగపరచుకొని ముందుకెళ్ళినట్టయితే మంచి సక్సెస్ కావచ్చు. నేను చాలా బిజీ. నా భార్యకి 10,000 శారీ కొనియలేకపోయాను. నా బిడ్డకు మంచి బట్టలు, వారికి కావాల్సిన వాళ్ళకి కావాల్సిన కొనియలేకపోతున్నాను. కారణం ఏంటంటే ఇవాళ నా ఆదాయం 3%, నా ఖర్చు 10%. ఎస్ అండి, బయట మనం వర్క్ చేసినట్టయితే మినిమం 10,000 to 15,000 ఇస్తారండి. తర్వాత 1 ఇయర్కి ఒకసారి మన వర్క్ నచ్చినట్టయితే ఇంక్రిమెంట్ అనేది ఒక 2,000 రూపీస్ కంటే ఎక్కువ ఇయ్యరండి. మినిమం మన 20,000 రూపీస్ కావాలంటే ఒక 3 ఇయర్స్ పడుతుందండి. మినిమం 3 ఇయర్స్ పడుతుంది. కానీ మనకి వచ్చే ఇన్కమ్తోని మన ఫ్యామిలీ లీడ్ చేయాలంటే సాధ్యపడదు. ఇప్పుడు చెప్పిన విధంగా కనీసం మన పార్ట్నర్కి కనీసం ఒక 10,000 పెట్టి మనం శారీ తీసుకోలేకపోతుంటాం. ఎందుకంటే మనకు వచ్చే తక్కువ ఉంటది కాబట్టి మనం పెట్టలేకపోతుంటాం. కనీసం పిల్లలకు కూడా కావాల్సినవి బట్టలే కానీ వాళ్ళకి కావాల్సినవి కానీ కొనియలేకపోతుంటాం. ఎందుకంటే ఆదాయం తక్కువ, ఖర్చు ఎక్కువ కాబట్టి మన ఇన్కమ్ సరిపోకపోవడం వల్ల మనం ఇయ్యలేకపోతుంటాం. అదే వెస్టేజ్ని కెరియర్ బిజినెస్గా తీసుకొని ఎన్నుకొని 2 నుంచి 4 గంటలు ఫుల్ టైం చేసినట్టయితే టీం నిర్మాణం చేసుకుంటూ కమిట్మెంట్గా వర్క్ చేసి మంచి ఆదాయం పొందుకోవచ్చు. మంచి ఆదాయం పొందుకోవచ్చు అండి. కాబట్టి కాబట్టి ఏంటంటే నాకు మంచి ఆదాయం ఉంటుంది. ఎందుకంటే ఆల్రెడీ మనము టైం లిమిట్ లేకుండా ఇన్కమ్ అనేది అన్లిమిటెడ్గా రావడం జరుగుతుందండి. టీం నిర్మాణం చేసుకుంటూ మనం ముందుకెళ్ళినట్టయితే మనకు వర్క్ అనేది వర్క్ అవర్స్ అనేది పెరగడం వల్ల మనకు ఇన్కమ్ అనేది రావడం జరుగుతుంది. అక్కడ మనం బయట వర్క్ చేసినట్టయితే ఏమవుతుందంటే 8 గంటలు ఎగ్జాక్ట్లీ వర్క్ చేయాలి, చెప్పింది మాత్రమే చేయాలి, దాంతోపాటు ఇచ్చింది మాత్రమే తీసుకోవాలి. అంతకంటే మనము ఎక్కువ చేసుకోవడానికి అవకాశం ఉండదు. ఒకవేళ మనకు అవకాశం ఉండి వర్క్ చేసినట్టయితే ఒక 4 అవర్స్ వర్క్ చేస్తే మినిమం 100 రూపీస్ కంటే ఎక్కువ రావండి. 100 to 200 అంతకంటే ఎక్కువ రావు. ఆ 2 గంటలు 4 గంటలు మనకు వర్క్ దొరకాలంటే ఎవరు వర్క్ ఎక్కువనైనా ఉండాలి, లేకుంటే మనకు అవకాశం వచ్చినా వచ్చి ఉండాలి. కానీ ప్రతిరోజు ఉంటాయంటే ఉండదండి. ఉండకపోవడం వల్ల మనకు డబ్బులు సరిపోవు. అదే మనము టీం నిర్మాణం చేసుకుంటూ మన పని గంటలు పెంచుకున్నట్టయితే అన్లిమిటెడ్ ఆదాయంతో ఉంటూ మన ప్రతి ఒక్క అవసరాన్ని మనం క్లియర్ చేసుకుంటూ మనం మంచి లైఫ్ లీడ్ చేసుకోవడానికి ఒక గొప్ప అవకాశం ఏంటంటే ఓన్లీ వెస్టేజ్. ఓకే అండి, నేను చాలా బిజీ. నా భార్య పిల్లలకు మంచి మంచి ఇల్లు కొనలేకపోయాను, ఒక కారు కొనలేకపోయాను, ఒక విహారయాత్ర తీసుకోలేకపోయాను. కారణం ఏంటంటే నా ఆదాయం 3%, నా ఖర్చు 10%. ఎస్ అండి, మనం ఎక్కడన్నా మనము ఇల్లు కొనాలంటే నార్మల్గా ఇప్పుడు లక్షల్లో కూడుకున్న పని ఉందండి. దాదాపు కోటి దగ్గరలో ఉంటది. ఎక్కడైనా మనము ప్లేస్ మొత్తం ఇన్వెస్ట్మెంట్ పెట్టి ఒక హౌస్ నిర్మాణం చేసుకోవాలంటే మినిమం కనీసం ఒక హౌస్ నిర్మాణం చేసుకోవాలంటే 5 నుంచి 10 లక్షలు కావడం జరుగుతుంది. మన ప్లేస్ కూడా తీసుకోవాల్సిన ప్లేస్ కూడా మళ్ళీ మనం డబ్బులు పెట్టి తీసుకోవాల్సి వస్తుంటది. ఇప్పుడు అంత అమౌంట్ పెట్టి మనం ఒక ఇల్లు నిర్మాణం చేసుకోవాలంటే మనకు వచ్చిన ఆదాయానికి అది కట్టడం సాధ్యపడదు అనమాట. అదేవిధంగా ఏంటంటే ఒక కారు తీసుకోవాలనుకుంటే కారు కూడా మనతో సాధ్యం కాదు. ఎందుకంటే ఒక గవర్నమెంట్ ఎంప్లాయీ రిటైర్ అయ్యే పొజిషన్ల వరకు అప్పుడు వచ్చేంత వరకు కూడా కారు తీసుకోవడానికి ఆలోచిస్తుంటారండి. ఎందుకంటే వచ్చే ఇన్కమ్కి 1 మంత్కు సరిపడా ఆల్రెడీ ఎప్పుడు మనకు ఎక్స్పెన్సెస్ పెట్టుకొని ఉంటాము. అవి రాగానే ఆటోమేటిక్గా ఒక 2 to 3 అవర్స్లో మొత్తం క్లియర్ అయిపోతాయండి. ఆ అమౌంట్ మనము ఎక్కువ గ్యాదర్ కాకపోవడం వల్ల మనం కార్ తీసుకోలేకపోతాం. విహారయాత్ర అంటే విహారయాత్ర మనం వెళ్ళలేమండి ఇది ఎగ్జాక్ట్లీ. ఎందుకంటే ఇప్పుడు మన అందుబాటులో ఉన్న ఒక యాదగిరిగుట్టకో లేదంటే తిరుపతికో ఒక శ్రీశైలమో వెళ్ళాలి. కానీ తీర్థయాత్రలకు మాత్రం వెళ్ళడానికి మనకు పోవడానికి అప్పటికే మనకు అమౌంట్ సరిపోక ప్రాబ్లం పడుతుంటాము. అట్లాంటిది విహారయాత్రలు అంటే సాధ్యపడుతుంది. ఎందుకంటే మనకు వచ్చే ఆదాయం 3%, మనకున్న ఖర్చులు 10%.
ఓకే అండి. నేను చాలా బిజీ. నేను ఉద్యోగంలో జాయిన్ అయ్యి 10 సంవత్సరాలు అయింది. నా జీతం 20,000. ఎస్ అండి, ఇంతకుముందు చెప్పిన విధంగా ఇప్పుడు ఏంటంటే ఫస్ట్ బేసిక్ శాలరీ నుంచి మనకు ఒక 2,000 మాత్రమే పెంచడం జరుగుతుంది. అది మనం ఏంటంటే ఆ 2,000 అనేది మనం చదువుకున్న చదువుకు, మనకున్న ఎక్స్పీరియన్స్కి, మనం చేసే వర్క్కి మొత్తం కలిపి ఈ టెక్నికల్ వర్కా లేకపోతే నార్మల్ క్యాజువల్ వర్కా, లేబర్ వర్కా, ఏదైనా సరే మనం చేస్తున్న పని మీదనే మనకు ఇన్కమ్ రావడం జరుగుతుందండి. దాని కేటగిరీ బట్టి మనకు ఇన్కమ్ రావడం జరుగుతుంది. 10 సంవత్సరాలు అయిన తర్వాత కూడా మనకు 20,000 రాకపోతే మనం ఏం లీడ్ చేస్తామండి లైఫ్? ఓకే, నెల వచ్చేసరికి కావాల్సినది పేపర్ బిల్, పాల బిల్, ఇవన్నీ ప్రతిదీ మనకు నిత్య అవసరం ఉన్న వస్తువులకు ఆల్రెడీ మొబైల్ రీఛార్జ్ కానీ, డిష్ కానీ, డ్రింకింగ్ వాటర్కి కానీ, కరెంటు బిల్లుకి కానీ, ఇంటి పన్నుకి, ఇంటి రెంటే కానీ, ప్రతిదీ కూడా ఇవన్నీ చూసుకున్నట్టయితే మనకు 30,000 దాకా మనకు ఒక 1 మంత్కు ఖర్చు అవుతుందండి. ఒక ఫ్యామిలీకి వచ్చి 30,000 ఖర్చు అయితే ఒక 10,000 బయట మళ్ళీ ఆల్రెడీ ఎక్స్ట్రా మనము అప్పు తీసుకుని రావడం జరుగుతుంది. అప్పు తీసుకొని వచ్చి మనం క్లియర్ చేసుకోవాల్సి వస్తుంది. ఆ అప్పును 6 మంత్స్ కట్టలేకపోతే వడ్డీ మళ్ళీ పెరుగుతుందండి. ఎందుకంటే ఆల్రెడీ మనకు ఇచ్చేటప్పుడు ఆల్రెడీ చెప్తుంటారండి, ఇంట్రెస్ట్ ఉంటుంది, మనం తీసుకోవడమే ఇంట్రెస్ట్ తీసుకుంటాము. 6 మంత్స్లో మరి ఆటోమేటిక్గా మరి అది వడ్డీ అనేది పెరగడం జరుగుతుంది. ఆల్రెడీ మనకున్న 20,000 వచ్చేది ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ మనకు 10,000 రూపాయలు ఎక్స్ట్రా తీసుకుంటాం. 10,000 రూపాయలు ఎక్స్ట్రా తీసుకున్న తర్వాత దానికి మళ్ళీ వడ్డీ పెరుగుతుందండి. వడ్డీ పెరిగినప్పుడు చాలా వెయిట్ అయిపోతుంది. కారణం ఏంటంటే ఇవాళ నా ఆదాయం 3%, నాకున్న ఖర్చులు ఏంటంటే 10% అండి. ఓకే అండి. నిర్ణయించుకో మిత్రమా, ఎటు నీ మార్గం. బతికినంత వరకు బాధపడుతుంటావా, సక్సెస్ కొన్ని రోజులు కష్టపడి సక్సెస్ అవుతావా అనే కాన్సెప్ట్ మీద ఎటు నీ మార్గం, మన మార్గం అనేది నిర్ణయించుకోవాలండి. కాబట్టి వెస్టీజ్లో నిన్ను నమ్మి జాయిన్ అయిన డిస్ట్రిబ్యూటర్స్, లీడర్స్, టీమ్ లీడర్స్ అందరూ లిమిటెడ్ ఆదాయం కోసం కాకుండా అన్లిమిటెడ్ ఆదాయం కోసం మనం వెస్టేజ్ సిస్టమ్ని ఫాలో అవుతూ సరి అయిన మెంటర్ మరియు సరి అయిన అప్లైని ఎన్నుకొని వారి డూప్లికేషన్ చేస్తూ మంచి టీం నిర్మాణం చేసుకుంటూ వారికి ఆదాయం ఇప్పిస్తూ మనము ఆదాయం పొందుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఎస్ అండి.
మనకు ఆల్రెడీ మంచి గొప్ప ప్లాట్ఫారం అయితే మన గ్రేట్ అప్లైన్ ద్వారా మనకు రావడం జరిగిందండి. ఈ వచ్చిన అవకాశాన్ని ఏం చేయాలంటే ప్రతి ఒక్కరూ ఆల్రెడీ మనకు డౌన్ లైన్స్ ఉంటారు, అప్లైన్ ఉన్నారు, మనకు మెంటర్, టాప్ అప్లైన్ ప్రతి ఒక్కరు ఉన్నారండి. వాళ్ళ సక్సెస్ అడుగుజాడల్లో వారు ఏదైతే చేశారో వాళ్ళ సపోర్ట్ తోని మనం వారు చెప్పింది చేస్తూ సిస్టమ్ కు సబ్మిట్ అయ్యి మనం టీం నిర్మాణం చేసుకుంటూ ఇన్కమ్ ఎర్నింగ్ మన డౌన్లైన్స్ కు ఇన్కమ్ ఇప్పిస్తూ మనం ఇన్కమ్ లోకి రావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈ వచ్చిన అవకాశాన్ని ప్రతి ఒక్కరూ మనము మిగతా వారికి అవకాశం ఇస్తూ మంచి ఇన్కమ్ రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you so much అండి, నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు, ఈ రోజు ప్రెజెంటేషన్ చేసే అవకాశం ఇచ్చినందుకు thank you so much. Wish wealth అండి. My host back my great top upline Anuradha madam Srinivas sir. Thank you so much.
Yes, thank you sir. Thank you so much for your presentation today. Yes, మిత్రమా ఎటు నీ మార్గం. ఎస్, ప్రతి ఒక్కరికి కూడా అండి జీవితంలో మనం ఎంచుకున్న మార్గం అండి, మనం ఎంచుకున్న మార్గం సరైనదిగా ఉంటే మన యొక్క లైఫ్ అనేది సక్సెస్ఫుల్ గా ముందుకెళ్తా ఉంది. ఎస్, ప్రతి ప్రజెంట్ సిచ్యువేషన్ లో వచ్చేసి ఖచ్చితంగా సంపాదన అనేది చాలా ఇంపార్టెంట్ అని మీ ప్రజెంటేషన్ ద్వారా ఈ రోజు తెలియజేశారు సార్. ఎందుకంటే ఏది చేయాలన్నా, ఎక్కడ ఏది ఉదాహరణకు పిల్లల్ని చదివించాలన్నా, ఒక ఇబ్బంది వచ్చి హాస్పిటల్కి వచ్చి ఖర్చు పెట్టాలన్నా, ఎస్, ఒక మంచి లైఫ్ లీడ్ చేయాలన్నా ప్రతి ఒక్క దానికి కూడా కావాల్సింది అమౌంట్ సార్. ఖచ్చితంగా డబ్బులు లేనిది మాత్రం ఏది కూడా చేయలేము. ప్రజెంట్ ఉన్న సినారియోలో అది అందరం చూస్తున్న విషయమే. ఎస్, మనం ఎప్పుడు అది చెప్తా ఉంటారు సార్, మీరు అన్నట్లు ఎవరైనా సరే మా దగ్గర ఒక మంచి ఆపర్చునిటీ ఉంది, ఎస్, జస్ట్ మీ యొక్క షాప్ చేంజ్ చేసుకోవడం ద్వారా, మీరు తీసుకునే బ్రాండ్ చేంజ్ చేసుకోవడం ద్వారా మంచి లైఫ్ లీడ్ చేయడానికి అవకాశం ఉంది, మీ యొక్క జీవితాన్ని మార్చుకునే గొప్ప అవకాశం ఉందని మనం ఒక వెల్ విషర్స్ గా ఎవరికైతే మనం చెప్తా ఉంటామో, తీసుకున్న వాళ్ళు తీసుకుంటారు, తీసుకోని వాళ్ళు నేను చాలా బిజీ, నాకు టైం కుదరదు, నేను చాలా బిజీగా ఉంటాను ప్రతిరోజు అని చెప్తా ఉంటారు. కానీ మీరు అన్నట్లు చేయడము చేత కాక ఏంటంటే సరిగా అర్థం చేసుకోక అవన్నీ చెప్తా ఉంటారు. సమయం వచ్చినప్పుడు, సందర్భం వచ్చినప్పుడు, డబ్బులు అవసరం ఉన్నప్పుడు, ఎస్, ఆ యొక్క అమౌంట్ అన్నది ఇంపార్టెన్స్ ఆ రోజు తెలుస్తుంది. నేను చేస్తున్నది కరెక్ట్ కాదని ఖచ్చితంగా ప్రతి ఒక్క పర్సన్ కూడా తెలుస్తా ఉంది సార్. ఎస్, మనందరం కూడా ప్రజెంట్ వచ్చేసి మంచి కెరీర్ బిజినెస్ వెస్టీజ్ ఎంచుకున్నాము. ఎస్, ఇందులో ఎంచుకున్న మార్గాన్ని ఖచ్చితంగా కూడా మీరు అన్నట్లు పార్ట్ టైం అయితే 2 నుంచి 4 గంటలు, లేదా ఫుల్ టైం చేసే వాళ్ళు ఫుల్ టైం చేసుకుంటూ ఒక మంచి టీం నండి, మంచి టీంని నిర్మాణం చేస్తూ ముందుకెళ్తే ఖచ్చితంగా కూడా ఇవన్నీ సమస్యల నుంచి ఫ్రెండ్స్, ఇవన్నీ సమస్యల నుంచి మీన్స్ ఏంటంటే ఎనీ టైం ఎప్పుడైనా మన దగ్గర మనీ ఉంటుంది. ఎస్, మంచి మన పిల్లల్ని మంచి ఎడ్యుకేషన్ చదివించడం కావచ్చు, ఎలాంటి అనారోగ్య ఇబ్బందులు లేకుండా మనం ఉండడం జరుగుతుంది. ఎందుకంటే మన దాంట్లో ఉన్న హెల్తీ ప్రొడక్ట్స్ మనం వాడుకుంటా ఉన్నాం కాబట్టి. ఎస్, ఏ విధమైనటువంటి కష్టం వచ్చినా, ఏ విధమైనటువంటి ఆపద వచ్చినా మనకు ఖచ్చితంగా కూడా ప్యాసివ్ ఇన్కమ్ అనేది మనకు వస్తూ ఉంటుంది. ఎస్, ఖచ్చితంగా కూడా ప్రతి ఒక్కరిని కూడా ఇప్పుడున్న పరిస్థితుల్లో బయట ఏ పని చేసినా కానీ వస్తున్న ఆదాయం తక్కువ, పెరిగే ఖర్చులు అవే ఖర్చులు ఎక్కువ అండి. ఆ విధంగా ఉంది కాబట్టి ఖచ్చితంగా ఇన్ ఫ్యూచర్లో ఇంకా ఏ విధంగా ఉండబోతుందో మనం గెస్ చేయలేం ఫ్రెండ్స్. చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు ఒక 2030 కల్లా రాబోతా ఉంటాయి. ఎందుకంటే మన ఖర్చులు పెరుగుతున్నంత కూడా ఇన్కమ్ పెరగడానికి అవకాశం ఉండదు బయట ఏ మార్గం ద్వారా వర్క్ చేసినా. ఎస్, కానీ నెట్వర్క్ మార్కెటింగ్ ద్వారా అందులో ప్రజెంట్ ఇండియాలో టాప్ 1 కంపెనీగా ఉన్నటువంటి మన వెస్టీజ్ డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీలో మనం చేస్తా ఉన్నాం. ఒక అదృష్టంగా భావిస్తూ ఖచ్చితంగా కూడా మనసుకు తీసుకొని ఫ్యూచర్ని అర్థం చేసుకొని ఫ్రెండ్స్, మన పిల్లల భవిష్యత్తు కొరకు అనుకోవాలి. ఫ్యూచర్ని అర్థం చేసుకొని ఖచ్చితంగా కూడా మనం మంచి ఇన్కమ్ ఎర్న్ చేయడానికి అవకాశం ఉంది. మన ముందు ఎందరో ఆదర్శకులుగా ఉన్నారు ఫ్రెండ్స్, ఎందరో ఆదర్శకులుగా లక్షలలో వేలల్లో మన ముందు ఉన్నారు. ఎస్, కాబట్టి మంచి ప్రజెంటేషన్ ఇచ్చారు సార్ ఈరోజు. ఎస్, కొంచెం సమయం ఒక 20 మినిట్స్ మీరు తీసుకున్నా కానీ మంచి ప్రజెంటేషన్ ఇచ్చారు. ఇంకా ముందు ముందుకు మంచి మంచి ప్రజెంటేషన్స్ ఇస్తూ మీ యొక్క టీంకు మీరు మార్గదర్శకులుగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. ఎస్, ఈరోజు నేనైతే ఖచ్చితంగా కూడా ఏంటంటే తీసుకున్న వ్యవస్థ మంచిది, తీసుకున్న అవకాశం గొప్పది. ఎస్, ఈ తీసుకున్న అవకాశం కొరకు మన యొక్క సమయాన్ని ఖచ్చితంగా వెచ్చిస్తూ, ఎస్, మన మంచితనమేనండి, మన మంచితనమే మనకు మంచిగా పనిచేస్తా ఉంది. ఎస్, ఆ విధంగా ముందుకెళ్తూ మనకు తెలిసిన వెల్ విషర్స్ అందరికీ, మిత్రులు కావచ్చు, పేరెంట్స్ కావచ్చు, ఎవరైనా సరే ఫ్రెండ్స్, ఎవరైనా కావచ్చు, మన యొక్క బిజినెస్ ని ప్రమోట్ చేస్తూ మనం ఇన్కమ్ ఎర్న్ చేసుకోవాలి. ఖచ్చితంగా కూడా మనం తీసుకున్న అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి, మన జీవితాలలో మార్పు తీసుకోవాలి ఫ్రెండ్స్. అదే వెస్టీజ్ నినాదం ఏంటంటే ఒకటే friends, change your shop, change your brand, change your life. ఖచ్చితంగా కూడా మనం తీసుకుంటున్న వ్యవస్థని మార్చి, మనం తీసుకుంటున్న ట్రెడిషనల్ వ్యవస్థని ఎవరితోనైనా మార్పిచ్చి మన వెస్టీజ్ లోంచి ప్రొడక్ట్స్ తీసుకొని అవి వాడుకున్న తర్వాత అవి మంచిగా ఉన్నాయని గ్రహించి ఇతరులకు షేర్ చేయడం ద్వారా ఒక టీంని నిర్మాణం చేస్తూ ముందుకెళ్తే ఖచ్చితంగా కూడా మనము ప్రాఫిట్స్ అన్ని పొందడానికి వీలుంటుంది ఫ్రెండ్స్. ఎస్, ఏ విధమైనటువంటి ప్రాఫిట్స్ అంటే ఖచ్చితంగా కూడా 3 funds 5 bonus amounts తీసుకునే అవకాశము, ఖచ్చితంగా తీసుకున్న ప్రొడక్ట్ మీద ఎంఆర్పి మీద, అలాగే రిటైల్ ప్రాఫిట్ కూడా ఇవన్నీ కూడా మనం ఫ్రీ ప్రొడక్ట్ ఇవన్నీ తీసుకుంటా ఉన్నాము. ఎక్సలెంట్ బిజినెస్ లో ఉన్నాము. ఎస్, నేను ఇప్పుడు ఈ రోజు సైదులు సార్ ఇచ్చిన ప్రజెంటేషన్ మీద మీ యొక్క వాల్యుబుల్ ఇంపార్టెన్స్ ఇష్యూస్ తెలియజేయాలని మనస్ఫూర్తిగా నేను my great upline and top mentor అయినటువంటి సుష్మిత మేడం, ప్రవీణ్ సార్ గారిని నేను జూమ్ కి ఆహ్వానిస్తా ఉన్నాను. Welcome to the Zoom session madam.
Thank you sir, thank you so much. నా వాయిస్ క్లియర్గా ఉందా?
Clear madam, clear.
Thank you very much sir. Good morning, good morning all of you. Respond అవ్వండి చాట్ బాక్స్లో. సో గుడ్ మార్నింగ్ కృష్ణయ్య గారు, జ్యోతి గారు good morning, Anuradha madam, Srinivas sir good morning, Ailesh sir good morning. So ఈరోజు ప్రజెంటేషన్ చేసిన Saidul sir gold director, very good morning. And host చేసిన సీనియర్ అప్లైన్ అనురాధ మేడం, శ్రీనివాస్ సార్కి very very good morning. Right, Ramachandra sir good morning. వీడియోలో ఉన్న వాళ్ళకి చెప్తున్నాను. రైట్, మిగతా వారు అవకాశం ఉంటే వీడియోస్ ఆన్ చేయండి, ఒకసారి కనపడదాం అలా. Good morning, thank you, thank you so much. So Saidul సార్లో కూడా ఇంత మంచి ప్రజెంటర్ ఉన్నారని నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదు సార్. సైదుల్ సార్ సో చాలా బాగా ప్రజెంటేషన్ చేశారు. వాస్తవంగా నేను మీ వాయిస్ ఎప్పుడు మాట్లాడండి అని స్టేజ్ మీద అడిగినా కూడా నెక్స్ట్ టైం చూద్దాం మేడం, లేదంటే మాట్లాడడానికి ఇవ్వాల్సిన టైంలో 2-3 మినిట్స్లోనే స్టేజ్ దిగేస్తూ ఉంటారు నేను అబ్జర్వ్ చేసిన దాంట్లో. బట్ ఈరోజు మీరు చాలా క్లియర్గా, అంటే మీకున్న టైంలో మీ లెవెల్లో మీరు బాగా ప్రజెంట్ చేశారు. సో మిత్రమా ఎటు నీ మార్గం అంటే వెస్టీజ్లోకి ఇన్వాల్వ్ కావాలి అంటే మనం బయట ఎలాంటి లైఫ్ స్టైల్ని లీడ్ చేస్తున్నాం, ఎలాంటి ఇబ్బందులు మనం ఫేస్ చేస్తున్నాం, ఫైనాన్షియల్గా మనకు వస్తున్న 3% ఇన్కమ్స్తో 10% బర్డెన్స్ని మనం ఫేస్ చేస్తున్నాం. మరి అలాంటి బర్డెన్స్ని దాటుకోవాలి, ఆ బర్డెన్స్ మనకు ఉండొద్దు అంటే వెస్టీజ్లో ఎలాంటి లైఫ్ని లీడ్ చేయొచ్చు, ఒక మంచి హెల్దీ లైఫ్ స్టైల్ కావాలన్నా, మంచి పిల్లలకి ఎడ్యుకేషన్ ఇవ్వాలన్నా.